హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. Today మనం గోల్డ్ ప్రైస్, ఈరోజు బంగారం ధర ఏ విధంగా ఉందో ఈ వీడియోలో మనం చూద్దామండి. మనకి 22 క్యారెట్లు 10 గ్రామ్స్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి 66,250 రూపాయల వద్ద సేల్ అవుతుందండి. అలాగే స్వచ్ఛమైన మేలిమి బంగారం, ప్యూర్ గోల్డ్ అండి. ఆర్నమెంట్స్కి, నగల తయారీకి వాడుకునే విధంగా ఉన్నటువంటి స్వచ్ఛమైన బంగారం వచ్చేసి 24 క్యారెట్లు అండి. 10 గ్రామ్స్ వచ్చేసి 72,270 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో నిన్నటికి ఇవాళకి మనకి పోల్చుకొని చూస్తే 22 క్యారెట్ల 10 గ్రామ్స్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ తగ్గిందండి. అలాగే స్వచ్ఛమైన మేలిమి బంగారం, ప్యూర్ గోల్డ్ అండి. నిన్నటికి ఇవాళకి పోల్చుకొని చూస్తే 380 రూపీస్ ఈరోజు తగ్గిందండి. సో బంగారం ధర ఈరోజు ఈ విధంగా ఉంది. సో అలాగే మనకి 1 గ్రామ్, అంటే మనకి సింగిల్ గ్రామ్, 1 గ్రామ్ ప్రైస్ వచ్చేసి 22 క్యారెట్స్ అండి, 6,625 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే స్వచ్ఛమైన మేలిమి బంగారం, ప్యూర్ గోల్డ్ అండి. 24 carats 1 gram gold price వచ్చేసి 7,227 rupees అండి. 22 క్యారెట్ల గోల్డ్ ప్రైస్ 1 గ్రామ్ వచ్చేసి మనకి ఓన్లీ 35 రూపీస్ లెస్ అయింది ఈ రోజు వచ్చేసి. అలాగే 24 క్యారెట్ల 1 గ్రామ్ గోల్డ్ ప్రైస్ వచ్చేసి 38 రూపీస్ ఈరోజు లెస్ అయింది. సో మనకి 35 రూపాయలు, 38 రూపాయల మధ్య తేడా ఉందండి 1 గ్రామ్కి. సో ఈ రోజు బంగారం ధర ఈ విధంగా ఉంది. అలాగే మనకి సిల్వర్ ప్రైస్ అండి. వెండి ధర వచ్చేసి 10 గ్రామ్స్ తులం అంటుంటాం కదండి. వెండి తులం వచ్చేసి 825 రూపాయలు ఉంది. నిన్నటికి ఇవాళకి ఓన్లీ 4 రూపాయలు మాత్రమే తగ్గిందండి వెండి. ఈరోజు బంగారము అలాగే వెండి, అంటే గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. So daily silver and gold prices updates కోసము వెంటనే మన శివాన్షి క్రియేషన్ ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే గోల్డ్ జ్యువెలరీకి సంబంధించిన అన్ని రకాల కలెక్షన్ అంతా కూడా మన ఛానల్లో వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది. సో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So friends, thank you.